అందరికీ నమస్కారం. నా పేరు అంబిక, ఊరు విశాఖపట్నం. క్రిస్మస్ సందర్భంగా బైబిల్ ద్వితీయ దైవ గ్రంథములో రత్న వాక్యములు కాంటెస్ట్లో భాగంగా నాకు ఇవ్వబడిన బైబిల్ వాక్యము లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. వాక్యము: నా నామము నిమిత్తము మీరు మనుషుల చేత ద్వేషింపబడుదురు అని ప్రభువారు చెప్పారు. వివరణ: భగవంతుడు లేక దేవుడు భూమి మీదకు వచ్చి తన నిజమైన దేవుని జ్ఞానమును తెలిపినప్పుడు ఎవరినైతే మాయ లేక సాతాన్ ఆవహించున్నదో అలాంటి వారికి నిజమైన దేవుడు చెప్పిన జ్ఞానము వ్యతిరేకముగా కనిపించును అని చెప్పారు. అలాగే ఎవరైతే గురువులుగా చలామణి అవుతున్న బోధకులుగా నున్న వారందరికీ ఈ ఈ నిజమైన దేవుడు చెప్పిన జ్ఞానము పూర్తి వ్యతిరేకముగా కనిపించునని చెప్పారు. అలాగే ఏ ప్రజలైతే గురువులుగా చలామణి అవుతున్న బోధకులను అనుసరించుచున్నారో అలాంటి వారికి నిజమైన దేవుడు జ్ఞానం అనుసరించు ప్రజలందరూ పూర్తి వ్యతిరేకముగా కనిపించునని, వారిని ద్వేషించునని చెప్పారు. కాబట్టి నా నామము నిమిత్తము మీరు అంటే ఎవరైతే నిజమైన దేవుని జ్ఞానమును అనుసరించుచున్నారో వారు వారిని మనుషులు ద్వేషించుదురు అని ప్రభువారు చెప్పారు. అయితే నేను ఇదివరకు చర్చికి వెళ్ళేదాన్ని. బైబిల్లోని వాక్యములు పాస్టర్లుగా బోధకులుగా ఉన్న వారు చెప్పిన జ్ఞానమును వినేదాన్ని. అయితే నాకు అనేక ప్రశ్నలు వచ్చేవి. అప్పుడు వారిని ఇలా అడిగాను, అదేంటి మీరు ఈ వాక్యముకు వివరణ ఈ విధంగా చెప్పారు, వేరే పాస్టర్ గారు వేరే విధంగా చెప్పారు, మరి ఇందులో ఈ రెండిట్లో ఏది సరి అయినది అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏదో ఒక సమాధానం చెప్పి ఆ వాక్యముకు ఆ ప్రశ్నకు ఏదో ఒక సమాధానం చెప్పి కప్పిపుచ్చేలా చూసేవారు. ఇప్పుడు నాకు ఇంకా అనేక ప్రశ్నలు వచ్చేవి వాళ్ళు చెప్పిన సమాధానం. అప్పుడు అవి అడిగేదానికి అవకాశం కూడా ఇచ్చేవారు కాదు.
అయితే వాళ్ళు వాళ్ళు దేవుడు వాక్యములు, ప్రభు చెప్పిన వాక్యములు చాలా గొప్పగా అందరికీ చెప్పాలి, ఏదో ఒకటి వాళ్ళ బుద్ధిలో వచ్చినది చెప్పాలి అని అనుకునేవారు. కానీ నేను చెప్పేది ఎంతవరకు సరి అయినది, అసలు నేను చెప్పేది నిజమైన ప్రభుభావమేనా అని ఆలోచించేవారు కాదు. కాబట్టి అప్పుడు నిజమైన ప్రభుభావము తెలియకపోతే వారు తప్పు భావము చెప్తే మనం కూడా తప్పు భావంలోకి వెళ్ళిపోతాం కదా. అయితే ఇలా అనేక ప్రశ్నలు వచ్చేవి. అయితే వాళ్ళను అడిగితే వాళ్ళు చెప్పే సమాధానము శాస్త్రబద్ధత లేదు, తృప్తి లేని సమాధానమై మిగిలి ఉండేది. ఆ సమాధానంకి ఇంకా అనేక వందల ప్రశ్నలు వచ్చేవి. అయితే అప్పుడు నేను ఎప్పుడైతే ఈ ద్వితీయ దైవ గ్రంథంలో రత్నవాక్యములు ఈ గ్రంథమును చదివానో ప్రతి వాక్యముకు వివరణ ఎంతో శాస్త్రబద్ధముగా తెలుసుకున్నాను. అలాగే ప్రతి ప్రశ్నకు సమాధానము సూత్రబద్ధముగా తెలుసుకున్నాను. అయితే ఇప్పుడు అర్థమైనది ఏమిటంటే, ఈ గురువులుగా చలమణి అవుతున్న బోధకులను ఎంతమందిని మనము నమ్మినా వాళ్ళకి నిజమైన ప్రభుభావము అర్థము కాకపోతే వాళ్ళు చెప్పినది మనము అనుసరిస్తే మనము కూడా నిజమైన దేవుని భావం అర్థం చేసుకోక దేవునికి వ్యతిరేకమైన మాయా మార్గంలోకి పయనిస్తాము. అప్పుడు నిజమైన దేవుని భావము ఎప్పుడు తెలియబడుతుంది? దేవుని జ్ఞానము దేవుని తప్ప దేవుడు తప్ప ఎవరూ ఏ మనిషి చెప్పలేరు అను సూత్రము ప్రకారము ఏ మనిషిని నమ్మకుండా, ఏ విధముగా అయితే ఒక గొర్రె ఏట్లోని దూకినప్పుడు వేరే గొర్రెలన్నీ వా ఆ గొర్రెని అనుసరిస్తే అవి కూడా వెళ్ళి ఏట్లో పడిపోతాయో, అదే విధంగా ఇప్పుడు మన ప్రజలందరం ఉన్నాము. అయితే గొర్రెల కాపరిలాగా ప్రభువు వచ్చి తన జ్ఞానము తెలిపినాడు. ఆయన గొర్రెల కాపరి ఏ విధముగా అయితే నిజమైన దారిలోకి నడిపిస్తారో గొర్రెలందరినీ, అదే అదే విధముగా మనము దేవుణ్ణి తప్ప ఏ మనిషిని నమ్మకూడదు. ఎందుకంటే వారికి అర్థమైనది సరి అయిన భావము అని చెప్పలేము. ఎందుకంటే ప్రతి మనిషి సాతాను లేక మాయా లేక గుణాలతో కూడుకొని ఉన్నారు. కాబట్టి దేవుని జ్ఞానముని దేవుణ్ణి తప్ప ఏ మనిషి చెప్పిన దానిని నమ్మకూడదు. కాబట్టి నిజమైన శాస్త్రబద్ధముగానున్న స్వచ్ఛమైన దేవుని భావము ఉన్న ఈ ద్వితీయ దైవ గ్రంథము రత్నవాక్యములు చదివి స్వచ్ఛమైన నిజమైన ప్రభువారు చెప్పిన భావం ఏమిటో ప్రతి ఒక్కరు తెలుసుకుంటారని కోరుకుంటున్నాను.